చెర్రీ వాళ్ళ అన్నయ్య కోసం ఇలా చేస్తారని ఎవరు ఊహించలేరు. ఇక సీరియల్లోకి వెళ్తే ఇక కేపీ బిందును, బిందు నువ్వు నిజంగా చెప్పు బిందు, ఆ అపూర్వ అన్నట్టు ఎవరు బురికేసుకొని వచ్చారు? నానా నిజం నానా, ఎవరు రాలేదు. మరి అపూర్వ అబద్ధం ఎందుకు ఆడుతుంది? నిజం చెప్పమ్మా, అతను ఎవరో చెప్పు, నేను పెళ్లి చేస్తాను. నిజమా నానా? నిజమమ్మా. నానా అయితే నేను శివను ప్రేమిస్తున్నా నానా. ఏంటి శివనా? అంటే భూమి వాళ్ళ తమ్మున్నా? అవును నానా. మరి తను కూడా ప్రేమిస్తున్నాడా నిన్ను? నానా నాకంటే ఎక్కువ తనే ప్రేమిస్తున్నాడు నానా, అందుకు నేను కూడా తనని ప్రేమిస్తున్నా నానా. అప్పుడు అపూర్వ నేను తనను హగ్ చేసుకున్నాడని నన్ను కాలేజీ మానిపించింది నాన్న. ఈ రోజైనా ఎలాగైనా శివను కలుద్దామని, ఎగ్జామ్ ఉంది అని శివను కలుద్దామని వెళ్తున్నా నాన్న. అయినా కానీ అపూర్వ ఆపేసింది. నాకు కూడా తెలియదు నాన్న, అపూర్వ ఇంతగానం చేస్తుందని నాకు కూడా తెలియదు. చూస్తేనేమో అపూర్వ నన్ను కాల్వడానికి ట్రై చేసింది నాన్న, నాదేం తప్పు లేదు నాన్న అనుకుంటూ బిందు ఏడ్చుకుంటూ చెప్తుంది. ఇక కేపీ, అమ్మా నువ్వు ఏం టెన్షన్ పడకమ్మా, నేను భూమితో మాట్లాడతాను, భూమితో మాట్లాడి మీ ఇద్దరి పెళ్ళి చేపించే బాధ్యత నాదమ్మా అనుకుంటూ కేపీ బిందుకు చెప్తుంది. ఇక కేపీ కూడా ఏముంది, భూమి వల్ల తమ్మున్నే కదా ప్రేమిస్తుంది, ఇక ఎలాగైనా వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అనుకుంటూ కేపీ కూడా ఆలోచిస్తాడు. ఇక వెంటనే కేపీ భూమికి కాల్ చేసి, అమ్మ భూమి. ఏంటి మామయ్య? నీకు ఒక విషయం చెప్పాలమ్మా. ఏంటి మామయ్య, ఏం విషయం? అంటే నువ్వు ఒప్పుకుంటావమ్మా? మామయ్య నువ్వు చెప్పు మామయ్య, నువ్వు చెప్పాక నేను ఒప్పుకుంటా అనుకుంటూ ఇక భూమి కూడా చెప్తుంది. అంటే అమ్మా నా బిడ్డ బిందు లేదమ్మా. ఆ బిందు ఏమైందా మామయ్య? అయితే శివను ప్రేమిస్తుంది బిందు, అంతేకాదు మీ తమ్ముడు కూడా బిందును ప్రేమిస్తున్నాడు అనుకుంటూ చెప్పగానే, ఏంటి మామయ్య నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా, ఇంతకుముందే నాకు బిందు చెప్పింది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మనం కూడా దగ్గరనే అవుతాం కదా, ఎవరికో ఇచ్చడం ఏంటి, మన ఇంట్లో మనమే ఇచ్చుకుంటే ఎప్పటికీ మనతోనే ఉంటారు కదమ్మా అనుకుంటూ కేపీ చెప్పగానే, మామయ్య నువ్వు చెప్పింది మాట నచ్చింది, కానీ శివ పూరిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? శివ పూరిని పెళ్లి చేసుకోవడం ఏంటి? వీళ్ళిద్దరు కదా ప్రేమించుకుంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని నాకు తెలియదు మామయ్య, కానీ పూరి మాత్రం శివని ప్రేమిస్తుంది, శివ కూడా ప్రేమిస్తున్నాడని అనుకుంటున్నాం ఇన్ని రోజులు.
ప్రేమిస్తున్నాడు కాబట్టి పెళ్ళికి కూడా సరే అన్నాడు కదా అనుకుంటూ భూమి చెప్పగానే, అవునా శివ అలా చేయడం ఏంటి, ముందు శివని అడిగి క్లారిటీ తెలుసుకో అమ్మా అనుకుంటూ ఇక కేపీ భూమికి చెప్పగానే, అవును మామయ్య నేను ముందు శివకు కాల్ చేస్తాను, శివకు కాల్ చేయడం కాదు నేనే దగ్గరుండి మాట్లాడతాను అనుకుంటూ ఇక భూమి కాల్ కట్ చేసి ఇక ఆలోచిస్తుంది. అయినా శివ ఏంటి బిందును ప్రేమించడం ఏంటి, పూరిని కదా ప్రేమించింది అనుకుంటూ భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమో గగన్ ఆఫీస్కి వెళ్ళి రిటర్న్ అవుతూ ఉండగా ఇక పువ్వులను చూస్తాడు. పువ్వులను చూసి ఈ పువ్వులు భూమికి ఇస్తే సంతోషపడుతుంది కదా, ఈ పువ్వులు భూమి కోసం కొందాం అనుకుంటూ ఇక పూల షాప్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళగానే, అమ్మా ఆడవాళ్లకు ఏ పూలంటే చాలా ఎక్కువ ఇష్టం? బాబు ఆడవాళ్లకు మల్లె పువ్వులంటే చాలా ఇష్టం. నువ్వు ఆఫీస్కి వెళ్ళావు కదా, ఎదురు చూసుకుంటూ నీ భార్య ఉంటుంది, ఆ పువ్వులు నీ భార్యకి ఇవ్వు బాబు సంతోషపడుతుంది అనుకుంటూ చెప్పగానే, సరే అమ్మా అవే పువ్వులు ఇవ్వు, ఎన్ని మూరలు ఇవ్వమంటారు బాబు? ఎన్ని మూరలా అమ్మా, ఆ బుట్ట మొత్తం ఇచ్చేసి. ఏంటి బాబు ఆ బుట్ట మొత్తం కావాలా? అవునమ్మా నాకు అవన్నీ కావాలి అనుకుంటూ ఇక గగన్ ఆ బుట్టడి పూలన్నీ ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇక బుట్టడి పూలన్నీ మొహం కాడ పెట్టుకొని ఇక భూమి దగ్గర నిల్చోగానే, ఏంటి ఈ మధ్యలో పాయింట్ చొక్కా వేసుకొని కూడా పువ్వులు అమ్ముతున్నారా అని భూమి అనగానే ఇక పూల బుట్ట కిందికి దించగానే, అయ్యో బాబా నువ్వా, నువ్వేంటి పూల బుట్టలు పట్టుకొని వచ్చావు? ఎవరైనా భార్య కోసం జేబులోనో ఎల్లునో పట్టుకొని వస్తారు, కానీ నువ్వేంటి బావా బుట్ట బుట్ట పట్టుకొని వచ్చావు? ఇవన్నీ ఏం చేస్తావు, అమ్ముతావా? లేదు భూమి, ఇవన్నీ నీకోసమే. ఏంటి ఈ పువ్వులన్నీ నా కోసమేనా? ఈ పువ్వులన్నీ నేనేం చేసుకోవాలి బావా? భూమి ఇవి నువ్వు నెత్తిలో పెట్టుకో. ఏంటి బావా నేనే నెత్తిలో పెట్టుకోవాలా? నా కోసం ప్రేమగా తెచ్చారు కదా బావా. అవును, అదే చేత్తోని మీరు నా తల్లో పెట్టండి బావా అనుకుంటూ భూమి చెప్పగానే ఇక గగన్ కూడా నవ్వుకుంటూ ఆ పూలు తీసుకొని భూమి తలలో పెడతాడు. ఇదంతా శారద చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి గగన్ భూమిని అర్థం చేసుకుంటున్నాడా? ఏదైతేనేం అర్థం చేసుకుంటే సరిపోతుంది. అయినా గగన్ ఇంత త్వరగా అర్థం చేసుకోవడం ఏంటి? ఈ యాక్సిడెంట్ అవ్వ అయినాకనే భూమిని పూర్తిగా అర్థం చేసుకుంటున్నాడు. అసలు ఏం జరిగింది అనుకుంటూ శారద ఆలోచిస్తుంది. ఏమైతేనేం దేవుడా, ఈ కాంచులైనా వీళ్ళిద్దరూ కలిసి ఉండడాగా చూడు దేవుడా అనుకుంటూ మొక్కుకుంటూ ఇక లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపేమో చెర్రీ ఇంటికి వెళ్తుండగా, సూర్య ఎదురవుతాడు. అరే సూర్య నువ్వే కదరా, అరే దొరికావురా అనుకుంటూ ఇక కారు దిగి, అరే సూర్య ఏంట్రా నువ్వే కదరా మా అన్నయ్యను చంపాలని చూసింది, కొట్టింది నువ్వే కదరా అనుకుంటూ చెర్రి మాట్లాడగానే, అవును నేనే కొట్టాను, చంపాలని కూడా నేనే చూశాను, నిమిషం ముందు భూమి కాల్ చేయకుంటే శవమై మీ ఇంట్లో ఉండేవాడు, శవమేంటి ఇప్పుడు గోడకు ఫోటో అయి దండ వేసేవారు, ఏడ్చుకుంటూ ఉండేవారు అనుకుంటూ సూర్య మాట్లాడగానే, అరే మాటలు జాగ్రత్తగా మాట్లాడువు, నిన్ను కూడా చంపేస్తా అనుకుంటూ ఇక గన్ తీసి సూర్య హెడ్ మీద పెడతాడు. ఇక సూర్య మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు. చంపేయ్, అంత ధైర్యం ఉంటే చంపేయ్ అనుకుంటూ సూర్య చెప్పగానే, ఏంటి వీనికి గన్ పెట్టినా కూడా కళ్ళల్లో భయం లేదేంటి అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, అరే నేను నిన్ను ఇలా చంపనురా అనుకుంటూ ఇక సూర్యను కారులోకి ఎక్కించి కాళ్ళు చేతులు కట్టించి ఇక గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇక కొట్టగానే ఇక వెంటనే గగన్కి ఫోన్ చేసి, అన్నయ్య సూర్య నా దగ్గరనే ఉన్నాడు అన్నయ్య, వీణ్ణి ఏం చేయమంటావు అని అడగగానే, వెయిట్ నేను కూడా వస్తున్నాను అనుకుంటూ ఇక గగన్ కూడా చెప్తాడు. ఇప్పుడు గగన్ వచ్చాక సూర్యని ఏం చేస్తారు, నిజంగానే చంపుతారా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.